శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాధికరణంలో 16వ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం. ఇక్కడ కూటస్థం నిత్యమని, అక్కడ ఆత్మ తన రూపం తన చేతనే ఎట్లా చెప్పబడుతుంది అని ఎలా కుదురుతుందని అడుగుతున్నారు. మళ్ళీ అలాగే బంగారం మొదలైన ఇతర ద్రవ్యాలతో కలిసినప్పుడు స్వరూపం కప్పబడిపోయి ఇతర విశేషాలతో పైకి కనపడకుండా ఉన్నప్పుడు అక్కడ క్షారం అంటే రసాయన పదార్థాలతో వాటిని వడబోస్తే శోధిస్తే మళ్ళీ స్వరూపం ఏర్పడటం అనేది అసలు రూపం ఎలా పొందుతుందో అట్లానే పగలు పగలు ప్రకాశం చోట సూర్యప్రకాశం చేత నక్షత్రాలు ఎలా కనిపించకుండా ఉంటాయో రాత్రి యందు తన స్వరూపంగా కనిపిస్తాయి కదా. అట్లనే నిత్యమైన ఆత్మ చైతన్యం అనే తేజస్సు ఆకాశంలో దేనితోనూ సంబంధం కలది కాకపోవటం చేత దేని చేత తిరస్కరించబడటం అనేది ఉండదు. అట్లా తిరస్కరిస్తే ప్రత్యక్షంగా కనపడేదానికి ఒక విరోధం కలుగుతుంది. అట్లనే చూడటం, వినటం, తెలుసుకోవడం అనేవి జీవుని స్వరూపంగా తన తన శరీరం లేచినప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా అవే తెలుసుకుంటున్నట్టు కనపడుతుంది కదా. ఇలా ప్రతి జీవుడు కూడా చూస్తూ, వింటూ, ఆలోచిస్తూ వ్యవహరిస్తుంటాడు కదా. అలా కాకపోతే కూడా కుదరదు కదా. ఒక శరీరం నుండి లేచిపోయిన తర్వాత ఈ వ్యవహారం జరుగుతుందని అంటే శరీరం నుంచి లేచిపోవడానికి ముందు చూడబడిన వ్యవహారం అంతా విరుద్ధం అయిపోతుంది కదా. అందుచేత మీరు చెప్పే విషయం ఎట్లా సరిపోతుందని క్వశ్చన్ వేశారు నిన్న. ఇక్కడ 16 అత్రేతి ఇక్కడ చెప్పబడుచున్నది వివేక జ్ఞానం పుట్టడానికి ముందు దృష్టి మొదలైన జీవుని తేజస్వరూపం శరీర, ఇంద్రియ, మనస్సు, బుద్ధి, విషయ, హర్ష, శోకాది ఉపాధులతో కలిసిపోయినట్టు ఉంటుంది. శుద్ధమైన స్ఫటికం యొక్క స్వరూపమైన స్వచ్ఛత్వము, శుక్లత్వము కూడా స్ఫటికం వేరు, రక్త నీలాది ఉపాధులు వేరు అని వివేకాన్ని భేదాన్ని గ్రహించటానికి పూర్వం ఎట్లు అవిభక్తం వలె కలిసిపోయినట్లు అవుతుందో ప్రమాణం చేత కలిగిన వివేక జ్ఞానం వల్ల మరొక ప్రక్కకు తిప్పబడిన స్ఫటికం పూర్వం కూడా అలాగే ఉన్నా ఇప్పుడు స్వచ్ఛత్వం, శుక్లత్వం అనే తన స్వరూపంతో కూడింది అని చెప్పబడుతుందో అదేవిధంగా జీవుడు దేహాది ఉపాధులతో వేరుగా లేకపోయినా కూడా, అనగా దేహాది సంబంధం ఉన్నా కూడా వానికి శృతి వల్ల కలిగిన వివేక జ్ఞానమే శరీర ముత్సాపం అంటే అశరీరం శరీరేషు అంటే శరీరాలలో ఉంటూ కూడా శరీరం లేనిది అని మంత్రంలో చెప్పినట్లు శరీరస్థోపి లిప్యతే అర్జున, శరీరంలో ఉన్నా కూడా అతడు చేయడం లేదు, కర్త కాదు, పుణ్యపాపాల చేత లిప్తుడు కాదు అని సశరీరత్వ అశరీర అత్వాలతో విశేషం లేదని స్మృతిలో చెప్పడం వల్ల ఆత్మకు అశరీరత్వ సశరీరత్వాలు అవివేకాల మీద మాత్రమే ఆధారపడి ఉన్నాయి. శరీరంలో ఉన్నా లేకపోయినా వివేకం కలవాడు అశరీరుడు, వివేకం లేనివాడు సశరీరుడు. అందుచేత వివేక జ్ఞానం లేకపోవడం చేత అనావిర్భూత స్వరూపుడు అంటే స్పష్టంగా కనపడని స్వస్వరూపం కలవాడుగా ఉన్న జీవుడే వివేక జ్ఞానం కలగగానే ఆవిర్భూత స్వరూపుడని చెప్పబడుచున్నాడు. అంతేనే కాని స్వరూపానికి మరొక విధమైన ఆవిర్భావ అనావిర్భావాలు సంభవించవు. ఎందువలనగా అది స్వరూపమే కదా. అనగా అది స్వరూపమే గాన క్రొత్తది రావటం కానీ ఉన్నది పోవటం కానీ ఉండదని అర్థం అని చెప్పారు. ఇది మళ్ళీ ఒకసారి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ వివేక జ్ఞానం పుట్టడానికి ముందు జీవుడు తేజస్వరూపం అంతా కూడా శరీరము, ఇంద్రియం, మనస్సు, బుద్ధి విషయాలతోటే ఆ హర్ష సుఖదుఖాలతోటి హర్ష శోకాదులతోటే కలిసిపోయినట్టు ఉంటుంది. అక్కడ శుద్ధ స్ఫటికం యొక్క స్వరూపమైన ఒక స్వచ్ఛత్వము, శుక్లత్వం కూడా స్ఫటికం వేరు, రక్త నీలాలు ఉపాధులు వేరు అని వివేకాన్ని ఒక భేదాన్ని గ్రహించడానికి పూర్వం ఎట్లు కలిసిపోయినట్లు ఉంటుందో ఒక ప్రమాణం చేత అంటే ఒక శృతులు ఎన్ని చదువుతాం వల్ల వివేక జ్ఞానం పొంది మరొక ప్రక్కకు త్రిప్పబడిన ఒక స్ఫటికం పూర్వం కూడా అలాగే ఉన్నా కూడా ఇప్పుడు స్వచ్ఛత్వం అనేది శుక్లత్వం అనేది ఒక స్వరూపంతో కూడిందని చెప్పబడిందో అదేవిధంగా కూడా ఇప్పుడు దేహాది ఉపాధులు వేరుగా లేకపోయినా కూడా దేహాది సంబంధం ఉన్నా కూడా శృతి వల్ల కలిగిన వివేక విజ్ఞానంతో ఈ శరీరంలో ఉన్నా కూడా అతడు చేయడం లేదు, ఒక కర్త కాదు అన్నట్టు పుణ్యపాపాల చేత భిన్నం లిప్తుడు కాదు. ఆ పుణ్యపాపాలు అతనికి ఏమీ అంటకుండా జీవుడు వివేక విజ్ఞానం కలగగానే ఒక ఆవిర్భూత స్వరూపుడని చెప్పబడుతున్నాడు. ఈ స్వరూపానికి ఆది స్వరూపమే కదా, ఆవిర్భావ అనావిర్భావాలు సంభవించవు. అంటే ఇక్కడ కొత్తగా రావడం కానీ ఉన్నది పోవడం కానీ ఉండదు. అతనికి ఒక విజ్ఞానం కలగటంతో అన్నీ అట్లా ఒక ఆవిర్భాత స్వరూపుడుగా మారతాడని చెప్పారు. ఇంకా రేపు చెప్పుకుందాం మిగతా భాగం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 16వ భాగం సంపూర్ణం.